Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులారాశి వారి గురించి ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. మరి ముఖ్యంగా నమస్కారం తులారాశి మిత్రులారా, ఈరోజు మీకోసం దైవం ఒక అందమైనటువంటి బహుమతి సిద్ధం చేసింది. గురువారం గురుడి కరుణాదినం లాంటిది. అలాగే చంద్రుడు మీ యొక్క ధనస్థానం మరియు లాభస్థానం మీద ప్రభావం చూపిస్తున్నాడు. అందుకే ఈరోజు మీకు ఆశ్చర్యపరిచే వార్త వస్తుంది. అది కూడా మధ్యాహ్నం లోపు మీరు ఊహించని వార్త వినబోతున్నారు. ఆ వార్త విన్న వెంటనే మీ ముఖం పువ్వులలాగా వికసిస్తుంది. అయ్యో నిజమేనా ఇది అంటూ ఒక్కసారిగా గంతులు వేసేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మీరు మళ్ళీ మళ్ళీ అడుగుతారు కొన్ని కొన్ని విషయాలను కూడా. మరి అయితే మరి ఈరోజు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఆ వచ్చే యొక్క వార్త ఏమిటి, ఇలా అన్ని విషయాలు కూడా ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో అన్ని విషయాలు కూడా పూర్తిగా అర్థమవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే తులారాశి చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు తులారాశి కిందకు రావడం జరుగుతుంది. తులారాశి అనేది రాశి చక్రంలోనే ఏడవ రాశిగా ఉంటుంది. ఏడవ రాశి అయినటువంటి తులారాశి వారు మనస్తత్వంలో చాలా ప్రత్యేకమైన వారని చెప్పాలి. తులారాశి వారి జీవితంలో సమతుల్యతను కోరుకునేవారు. శాంతి, ప్రేమ, సమన్వయం వీరి యొక్క మంత్రం లాంటివి. వీరిని కించపరచకుండా అందరినీ గౌరవించే స్వభావం వీరిది. వీరి యొక్క శ్రద్ధగా చక్కగా పనులు చేసేవారు. ప్రతి ప్రతిభను తమ యొక్క ప్రతిభను చూపించే ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. పని పూర్తి చేయడంలో వీరు ఎంతో జాగ్రత్తగా ఉంటారో మాట్లాడేటప్పుడు కూడా అంతే వినయంగా ఉంటారు. తులారాశి వారికి అందం అంటే ఇష్టం. మాటల్లో, ఆలోచనలో, వీరి జీవితంలో కూడా వీరి సమయానికి పని చేస్తారు. కానీ కొన్నిసార్లు అదృష్టం మాత్రం ఆలస్యంగా స్పందిస్తుంది. కానీ ఈరోజు మాత్రం అది భిన్నంగా ఉంటుంది. ఈరోజు మధ్యాహ్నానికి ముందే అదృష్టం మీ యొక్క తలుపు తట్టబోతుంది. అయితే ప్రస్తుతం మీ యొక్క పరిస్థితి, స్థితిగతి ప్రధానంగా చూసినట్లయితే ఇటీవల రోజుల్లో మీరు కాస్త అనిశ్చితి, ఆందోళనలో ఉన్నారు. పనిచేశాక కూడా గుర్తింపు రాకపోవడం, తీసుకోవాల్సిన డబ్బులు ఆలస్యంగా రావడం, పెండింగ్లో ఉన్న పనులు ఆగిపోవడం, ఇవన్నీ మీ మనసుకు కాస్త బరువెక్కినట్లుగా అనిపిస్తుంది. కానీ మీరు పట్టుదల వదలలేరు. ఏదో ఒక రోజు నా యొక్క శ్రమ ఫలిస్తుంది అని నమ్ముతూ ముందుకు సాగుతున్నారు. ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. ఈ యొక్క గురువారం మధ్యాహ్నానికి ముందే ఆ నమ్మకానికి దైవం సమాధానం ఇవ్వబోతుంది. అయితే మరి మధ్యాహ్నంలోపు వినబోయే ఆశ్చర్యకరమైన వార్త ఏమిటని ప్రధానంగా మనం గమనించినట్లయితే, ఈరోజు మధ్యాహ్నంలోపు మీరు వినబోయే వార్త మీ జీవితంలో ఒక మలుపు. మీరు చేసినటువంటి కృషికి ఫలితం లభించేటువంటి ఫలితాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. చంద్రుడు ధనస్థానంలో ఉండడం, గురుడు లాభం మీద దృష్టి పెంచడం, శుక్రుడు మీ యొక్క పాలక గ్రహం ఉత్సాహ స్థితిలో ఉండడం, ఇవన్నీ కలిపి మీకు ఆర్థికంగా, వృత్తిపరంగా గొప్ప మార్పును తెస్తున్నాయి. మధ్యాహ్నం 12 గంటల లోపు ఒక కాల్ లేదా మెసేజ్ లేదా ఒక వార్త మీ చెవిలో పడుతుంది. ఆ వార్త ఈ రోజును పూర్తిగా మార్చేస్తుంది. కొంతమందికి అది ప్రమోషన్ సమాచారం అవుతుంది. ఇది మీరు చేసిన ప్రాజెక్ట్ లేదా బాధ్యత గుర్తింపును పొందుతుంది. మీరు చూసి మీ పనిని చూసి మేము చాలా ఇంప్రెస్ అయ్యాం అని మీ పైవారు మీకు చెప్పేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకొంతమందికి ధనం తిరిగి రావచ్చు. నెలల తరబడి ఎదురు చూస్తున్నటువంటి పేమెంటు లేదా ఎప్పటి నుంచో రావాల్సిన అప్పుగా రావాల్సిన వెనక్కి తిరిగి రావాల్సిన ధనం ఈరోజు మధ్యాహ్నం లోపే మీ అకౌంట్లో పడడమో, మీకు డైరెక్ట్గా తెచ్చి అందించడమో జరుగుతుంది. ఆ ధనం మీ చేతికి రాక మీరెంతో బాధపడినటువంటి సమయం, మీరెంతో ఇబ్బంది పడినటువంటి సమయం మీరు ఒక్కసారిగా మీకు ఈరోజు తొలగిపోవడంతో మీరు ఆనందంతో ఎగిరి గంతులు వేస్తారు. మరోవైపు వ్యాపారస్తులు లేదా స్వయం ఉపాధి చేసేవారికి పెండింగ్ ప్రాజెక్టులు లేదా ఆఫర్లు ఒక్కసారిగా రివైవ్ అవుతాయి. మరి ఒక పెద్ద క్లయింటు ఓకే ఫైనల్ చేద్దాం అని చెప్పే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇలా మీ జీవితంలోనే చాలా పెద్ద పరిణామాలు జరగబోతున్నాయి. మధ్యాహ్నంలోపు ఈ ఆశ్చర్యకరమైనటువంటి పరిణామం మీ ముఖంపై ఆనంద బాష్పాలను తెస్తుంది. ఇది నిజంగానే దైవం పంపించిన చిహ్నం అని మీరు అనిపించుకుంటారు. మరి ప్రధానంగా చూస్తే ఇది ఇలా జరగడానికి ముఖ్యంగా కొన్ని గ్రహస్థితులు కూడా ఎంతో కీలక పాత్ర పోషిస్తున్నాయి. మరి ఇది కేవలం యాదృచ్ఛికం కాదు. గురుడు ప్రస్తుతం మీ లాభభావంలో ఉన్నాడు. శుక్రుడు మీకు అనుకూల స్థితిలో ఉన్నాడు. ఇది పని ఒక ఫలిత దినం లాంటిది. ఇది స్పష్టంగా సూచిస్తుంది. మీ కృషి, మీ యొక్క నిబద్ధత ఇప్పుడు ఫలితాన్ని పొందే స్థితిలో వచ్చింది. గతంలో ఆలస్యమైన ప్రతి ఫలితం ఇప్పుడు సమయానికి చేరుతుంది. ఇది దైవం మీ వైపు చూపుతున్న సంతోష సూచిక లాంటిది. నీవు ధైర్యం కోల్పోవడం వల్లనే ఇప్పుడు ధైర్యం కోల్పోకపోవడం వల్లనే ఇప్పుడు మీకు శుభవార్త వినగలుగుతున్నావు అని మీకు దైవం చెప్పినట్లుగా కూడా అనిపించేటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి. మరి ఇది ఎవరి వల్ల జరగబోతుంది అనే విషయాన్ని మనం ప్రధానంగా ఒక కోణంలో చూసినట్లయితే, ఈ పరిణామానికి కారణం మీ పై వారు, స్నేహితుడు లేదా కుటుంబ సభ్యుడు కావచ్చు. మీ గురించి మంచి మాటలు చెప్పడం లేదా మీరు చేసిన కృషిని గుర్తు చేయడం వలన ఈ యొక్క శుభవార్త మీకు చేరుతుంది. కొంతమందికి ఇది పూర్తిగా దైవ ప్రేరణతో జరుగుతుంది. ఎవరు ఊహించని విధంగా పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. అయితే ఈ పరిణామం వల్ల మీ జీవితంలో కొన్ని ముఖ్యమైనటువంటి లాభ నష్టాలు కూడా జరగబోతున్నాయి. మరి లాభాలు ఏంటంటే మీకు ప్రమోషన్, ఆర్థిక వృద్ధి, కుటుంబంలో సంతోషం, గర్వభావం, మానసిక ప్రశాంతత, ప్రేరణ కూడా పెరగడం, కొత్త అవకాశాలు తెరుచుకోవడం, మీకు ఇవన్నీ కూడా ప్రధానమైన లాభాలు. మరి నష్టాలు కూడా కొన్ని ఉన్నాయి. అతిగా ఆనందంతో నిర్ణయాలు తీసుకోవద్దు. మరి ప్రధానంగా కొన్ని ముఖ్యంగా ఏంటంటే, మరి మీ సక్సెస్ చూసి కొందరు అసూయతో ఉండవచ్చు, జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఉదయం కాస్త సాధారణంగా ఉంటుంది. కొన్ని చిన్న అడ్డంకులు ఎదురయ్యే అవకాశం ఉంది. కానీ అవి మధ్యాహ్నం 12 గంటల కల్లా తీరిపోతాయి. మధ్యాహ్నంలోపు శుభవార్త వస్తుంది. సాయంత్రానికి హాయిగా ఉత్సాహంగా గడిపే సమయం ఉంటుంది. రాత్రికి కుటుంబంతో సంతోషం పంచుకునే వాతావరణం కూడా పెరుగుతుంది అని చెప్పవచ్చు. అయితే ఇలా మీకు అన్నీ కూడా మంచి జరగాలంటే మరి మీరు కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు పాటించడం చాలా అవసరం. అవి ఏమిటంటే, ఉదయం 8 గంటల నుండి మరి 9 గంటల మధ్య విష్ణు సహస్రనామం చదవడం శుభప్రదంగా ఉంటుంది. మరి నీలి లేదా గులాబీ రంగు దుస్తులు ధరించండి. ఎవరిని తక్కువగా అంచనా వేయకండి. దైవ ఆశీర్వాదం అనూహ్య రూపంలో వస్తుంది. కొత్త నిర్ణయాలు తీసుకునే ముందు ఆలోచించండి. మరి తులారాశి మిత్రులారా, ఈ యొక్క గురువారం మీకు చిరునవ్వు, ఆనందం, శుభవార్త తీసుకువస్తుంది. మరి మధ్యాహ్నం లోపు వినబోయే ఆ వార్త మీ యొక్క హృదయాన్ని ఆనందంతో నింపుతుంది. ప్రమోషన్, ఆర్థిక లాభం, నిలిచిపోయిన పనులు పూర్తి అవుతాయి. మీరే కాదు, మీ కుటుంబం కూడా చూసావా మన అదృష్టం తిరిగింది అని చెప్పవచ్చు. ఇది ఆ విధంగా ఉంటుంది. మరి దైవం మీపై కరుణ చూపుగాక, ప్రతి ప్రయత్నంలో విజయం నిండుగాక అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.